ఎస్ఐ తన సిబ్బందితో తిరుమలగిరి క్రాస్ రోడ్ వద్ద వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు పల్సర్ బైక్ వాహనంపై అనుమానాస్పదంగా అడ్డగూడూరు వైపు నుండి సూర్యాపేట వైపుకు వెళ్తున్న వారిని గమనించి పారిపోతుండగా ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగినదని జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ తెలిపారు. బుధవారం సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ కేసు వివరాలను వెల్లడించారు.
బుధవారం సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ కేసు వివరాలను వెల్లడించారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయంలో తిరుమలగిరి ఎస్ఐ తన సిబ్బందితో తిరుమలగిరి ఎక్స్ రోడ్ వద్ద వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు పల్సర్ బైక్ వాహనంపై అనుమానాస్పదంగా అడ్డగూడూరు వైపు నుండి సూర్యాపేట వైపుకు వెళ్తున్న వారిని గమనించి పారిపోతుండగా తిరుమలగిరి ఎస్ఐ తన సిబ్బందితో కలిసి ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు. పట్టుబడి చేసిన వారిని విచారించగా రెండు వేల ఇరవై సంవత్సరం ఆగస్టు నెలలో తిరుమలగిరి పిఎస్ పరిధిలో మామిడిపల్లి గ్రామం హరిచంద్ర తండా గ్రామం మార్గ మధ్యలో నడుచుకుంటూ వెళ్తున్న మహిళతో పాటు మాట కలిపి బెదిరించి ఆమె మెడలో ఉన్న పుస్తల తాడును చైన్ స్నాకింగ్ దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారని, దీనిపై గతంలో ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవైన బానోతు భారతి మామిడిపల్లి గ్రామం నాగారం మండలంలో ఫిర్యాదు మేరకు నేరం సంఖ్య నూట డెబ్బై బై రెండు వేల ఇరవై మూడు వందల ఎనభై రెండు ఐపీసీ ప్రకారం తిరుమలగిరి పిఎస్ నందు కేసు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. ఇద్దరు నిందితులు ఏ వన్ పోలేపాక రమేష్ తుంగతుర్తి మండలం గానుగబండ గ్రామం, ఏ టూ జీడి నరేష్ అర్వపల్లి మండలం తిమ్మాపురం గ్రామంకు చెందిన వారుగా గుర్తించడం జరిగిందని, ఈ ఇరువురు నిందితులను నూట డెబ్బై బై రెండు వేల ఇరవై యుఎస్ మూడు వందల ఎనభై రెండు ఐపీసీ స్నాక్ స్నాకింగ్ కేసులో అరెస్టు చేసి విచారించడం జరిగిందన్నారు. ఆగస్టు నెలలో తిరుమలగిరి పిఎస్ పరిధిలో మామిడిపల్లి గ్రామం హరిచంద్ర తండా మార్గం మధ్యలో నడుచుకుంటూ వెళుతున్న మహిళతో మాట కలిపి బెదిరించి ఆమె మెడలో ఉన్న పుస్తల తాడును చైన్ స్నాకింగ్ దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారు. దీనిపై గతంలో అనగా ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై బానోతు భారతి మామిడిపల్లి గ్రామం నాగారం మండలంలో ఫిర్యాదు మేరకు నేరం సంఖ్య నూట డెబ్బై బై రెండు వేల ఇరవై యుఎస్ మూడు వందల ఎనభై రెండు ఐపీసీ ప్రకారం తిరుమలగిరి పిఎస్ నందు కేసు నమోదు చేయడం జరిగిందని, విచారణలో భాగంగా A one Polepaka Ramesh Kodagundla Thungathurthi Shaligouraram police station పరిధిలో చైన్ స్నాకింగ్ కు పాల్పడినట్లు సూర్యాపేట పట్టణ, Suryapet rural, Nakrekal, Jangaon, Thorrur, Atmakur S Ketapalli police station పరిధిలో పది బైక్స్ దొంగతనాలు చేసినట్లు ఒప్పుకున్నారు. ఏ టూ జడ్డి నరేష్ ఏ వన్తో కలిసి తిరుమలగిరి పిఎస్ పరిధి చైన్ స్నాకింగ్ కేసులో నిందితుడు గుర్తించిన కేసులో నిందితుల నుండి ఒకటి పాయింట్ నలభై తొమ్మిది లక్షల విలువ గల మూడు పాయింట్ ఏడు తులాల బంగారం, మూడు పాయింట్ తొంభై ఐదు లక్షల విలువ గల పదమూడు బైక్స్, చైన్ స్నాకింగ్లో ఉపయోగించిన పల్సర్ బైక్ సీజ్ చేసి రిమాండ్కు పంపడం జరిగిందని, ఏ వన్ పోలేపాక రమేష్ ఇంటి వద్ద అనగా గానుగుబండ గ్రామంలో మూడు పాయింట్ ఏడు తులాల బంగారం, ఎనిమిది బైక్స్ స్వాధీనం చేసుకోవడం జరిగిందని, కేతపల్లి మండలం ఇనిపాముల వద్ద రిసీవర్స్ వంగూరు కృష్ణ, జిల్లేపల్లి నరేష్ల నుండి నాలుగు బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు.
ఈ కేసుల ఛేదనలో భాగంగా పనిచేసిన C C S C I Shivakumar, Nagaram circle inspector రఘువీర్ రెడ్డి, C C S S I Srikanth, Tirumalagiri S I Suresh, C C S సిబ్బందిని, కేసు లీడ్ చేసిన సూర్యాపేట సబ్ డివిజన్ డీఎస్పీ రవిలను ఎస్పీ అభినందించారు.
ఎస్పీ గారు బండకాడికి వస్తారా అన్న?
వస్తారా?
అరే కూర్చోరా.
సరే సరే సార్ సార్. వెనకకు వెనకకు.
చేయడం జరిగింది. ఇందులో బేసికలీ అఫెండర్స్, ఇద్దరు అఫెండర్స్ వాళ్ళు బైక్ దొంగతనం చేసేవాళ్ళు, అట్లాగే చైన్ స్నాచింగ్ చేసేవాళ్ళు, రెండు రకాలుగా ఒఫెన్సెస్ కూడా వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ, వాళ్ళ డీటెయిల్స్ బేసికలీ వచ్చి చూస్తే మనం ఏ వన్ ఎవరైతే ఉన్నాడో ఆ, ఇతని పేరు పోలేపాక రమేష్ అని. ఇతను నేటివ్ ఆఫ్ తుంగతుర్తి మండల్, ఆ, గనుగు బండ విలేజ్ నుంచి ఇతను ఉన్నాడు, థర్టీ ఎయిట్ ఇయర్స్. అట్లాగే ఏ టూ ఎవరైతే ఉన్నాడో జీడి నరేష్ అని, ఇతనిది తిమ్మాపూర్ విలేజ్, ఆర్వాపల్లి మండల్ ఉంది మన జిల్లానే. ఇతను పెయింటింగ్ వర్క్ చేస్తాడు. సో వీళ్ళిద్దరిలో బేసికల్గా ఏ వన్ ఎవరైతే ఉన్నాడో ఆయన ముఖ్య ఒఫెండర్. అతను ఆ, అన్ని ఇవి ఒఫెన్సెస్ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ ఏదైతే చేయడం జరిగిందో అది థర్టీన్ బైక్స్ రికవరీ చేయడం జరిగింది. ఆ, అవి worth three point five lakhs. అట్లాగే గోల్డ్ చైన్స్ అవన్నీ కూడా one point four nine lakhs, అంటే worth total three point seven tolas. So ఇది టోటల్ రికవరీ వచ్చేసి ఐదు లక్షలు నాలుగు వేల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి ఇది రికవరీ చేయడం జరిగింది. వీటిలో మెయిన్ ఒఫెండర్ ఎవరైతే ఉన్నాడో ఆయన ఏ వన్ ఆయన పోలేపాక రమేష్ అని, అతనే ఇవన్నీ ఒఫెన్సెస్ చేసేవాడు. ఏ టూ ఎవరైతే ఉన్నాడో జీడి నరేష్ అని, ఇతను తిరుమలగిరిలో చైన్ స్నాచింగ్ కేసులో ఇరవై ఇరవై ఐదు ఏదైతే పెండింగ్ ఉందో దాంట్లో ఇతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇవన్నీ బైక్ థెఫ్ట్ కేసెస్లోనే మొన్న మన జిల్లాలోనే మాది ఒకటి పోలీస్ బైక్ అది కూడా వాళ్ళు దొంగతనం చేశారు. అది కూడా వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు రికవరీ చేయడం జరిగింది. సో ఇది ఆ, చాలా రోజుల నుంచి మన టీమ్స్ ద్వారా ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన CCS టీమ్, మన CCS ఇన్స్పెక్టర్ శివ్ కుమార్, అట్లాగే ఎస్ఐ శ్రీకాంత్, then వాళ్ళందరూ స్టాఫ్ వాళ్ళందరూ కూడా ఇందులో మంచి వర్క్ చేశారు. అట్లాగే మన local police, Tirumalagiri police station staff S I గారు, అట్లాగే సిఐ నాగారం రఘువీర్ రెడ్డి, అట్లాగే వాళ్ళందరూ స్టాఫ్ కూడా, ఇది అందరికీ కూడా మంచి వర్క్ చేసినందుకు నేను అందరికీ బహుమతులు ఇప్పుడు ఇస్తున్నాను. Thank you.